హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో 21st March 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ nifty50. nifty50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం nifty50 యొక్క హై వచ్చేసి 22,000 వరకు హై సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 21,650 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 21st March 2024 నాడు nifty50ని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో ట్రేడ్ చేసినా సరే లేదా ఆప్షన్ trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 22,000, లో వచ్చేసి 21,650. ఈ టూ నెంబర్స్ మధ్యనే nifty50 మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 46,600 వరకు హై సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 45,900 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది, 45,900. కాబట్టి మీరు 21st March 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 46,600, లో వచ్చేసి 45,900. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క లో హైని చెక్ చేస్తే కనుక finnifty యొక్క హై వచ్చేసి 20,700 వరకు హై సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది, 20,700. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 20,400 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 21st March 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 20,700, లో వచ్చేసి 20,400. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 21st March 2024 నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకు డేటా ప్రకారం nifty50 కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో మార్కెట్ ఓపెన్ అవుతాయి. అయితే హెవీ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే మీకు 9:30 వరకు CE10లో కొనసాగి దాని తర్వాత మెల్లమెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మనకి సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే 9:30 వరకు CE10లో కొనసాగి దాని తర్వాత మెల్లమెల్లగా సైడ్ వేస్ అంటే అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ 12:30 తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే 9:30 9:45 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లగా మెల్లగా అప్ డౌన్ అవుతూ మీకు 1 తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే మీకు 9:45 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు 1 లేదా 2 తర్వాత మళ్ళీ సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకు మ్యాక్సిమం 21 మార్చ్ రోజు సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యనే మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అలా కాని పక్షంలో బుల్లిష్ ట్రెండ్ అంటే మార్కెట్ పాజిటివ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. సో మీరు నేను చెప్పినట్టు ఆప్షన్ trading లో భాగంగా బుల్లిష్ ఎంట్రీ అంటే ce ఎంట్రీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. అలా కాదని మార్కెట్ పడిపోతుందని మీరు పిఈ ఎంట్రీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మట్టుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.